తాజాగా సమంత షేర్ చేసిన కొన్ని ఫొటోస్తో ఆమె గ్లామర్ లుక్స్తో మళ్ళీ ఆమె విడాకుల వార్త తెరపైకి చేరుకుంటుంది. ఇలాంటి బట్టల కారణంగానే అక్కినేని కుటుంబంకు దూరమయ్యారని, నాగచైతన్యకు పద్ధతిగా ఉంటేనే ఇష్టమంటూ కొంతమంది కామెంట్స్ చేస్తున్నారు. ఇక నాగచైతన్య ప్రేమించి రెండో వివాహం సమంత శోభితను ఘనంగా చేసుకున్న సంగతి అందరికీ తెలిసిందే. ప్రస్తుతం ఫ్యామిలీ లైఫ్లో ఎంజాయ్ చేస్తున్నాడు. ఇక అలానే సమంత కూడా త్వరలోనే రెండో వివాహం చేసుకోబోతున్నట్టు కొన్ని ఫొటోస్ ద్వారా ఇండైరెక్ట్గా క్లారిటీ ఇచ్చింది. అయితే సమంత ఈ మధ్య సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటున్నారు. శుభ మూవీ ప్రమోషన్స్లో కానీ అలానే కొన్ని ఈవెంట్ షోస్లో కూడా కనిపిస్తూ ఆమె గ్లామర్ డోస్ని పెంచారని చెప్పాలి. ఇక Samantha nagachaitanya విడిపోవడానికి కారణం ఆమె బట్టలు అంటూ కొంతమంది ఈ మధ్య మళ్ళీ కామెంట్స్ చేస్తున్నారు. సోషల్ మీడియాలో గ్లామర్ డోస్ని పెంచి ఆమె కొన్ని ఫొటోస్ని కూడా షేర్ చేశారు. ఇక సైడ్ పార్ట్లో మొత్తం కటింగ్స్ ఉన్న ఆ ఫొటోస్ని చూస్తున్న నెటిజన్లు డ్రెస్సింగ్ మాత్రం చాలా వర్స్ట్గా ఉంది, మొన్న ప్రమోషన్స్లో వేసుకున్న డ్రెస్సెస్ అయితే చాలా బాగున్నాయి సమంత అంటూ కామెంట్స్ చేస్తున్నారు. మరి నిజంగానే విడాకులకి సమంత డ్రెస్సింగ్ కారణం అనుకుంటున్నారా? కామెంట్స్ చెప్పండి.